మొక్క ఒకటండి, మాటి మాటికి ఆకులు రాలిపోతూ ఉంటుంది. దీని ముందు కూర్చొని ఏం చెప్దామన్నా కూడా అబద్ధం ఏమనిపిస్తుంది అంటే సరదాగా అంటున్నానండి. అందరికీ నమస్తే, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజైతే నేను ఇంట్లో ఉంటూ బోర్ కొట్టకుండా నేను ఏ విధంగా నా రొటీన్ ఏ విధంగా ఉంటుంది అన్నది నేను మీతో చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే అందరికీ బయటికి వెళ్ళాలి, రోజు చుట్టాలు, ఫంక్షన్లు, మీటింగ్లు అవి ఇవి ఏమీ ఉండవు కదండి. ఇంట్లో ఉండేవాళ్ళం, మనకి టైంపాస్ ఎలా అవుద్దండి. సో ఈ మధ్యన అయితే నాకు నచ్చినట్లుగా నేను ఇంట్లో ప్రతిదీ కూడా అరేంజ్ చేసుకున్నాను. అది అవ్వడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందండి. దేవుడి విగ్రహాలన్నింటినీ కూడా ఇలా పెట్టుకోవడం నాకు ఎంత నచ్చిందో. పనంతా అయిపోయిన తర్వాత దీని ఎదురుగా సోఫా ఉందండి, మీకు తర్వాత చూపిస్తాను. అక్కడ కూర్చొని ఇట్లా చూసాను అనుకోండి, ఎంత హాయిగా అనిపిస్తుందో. అండ్ ఏదైనా కష్టం వస్తే దేవుడి మీద కూర్చుంటానండి, తప్పకుండా కూర్చుంటాను డల్గా అనిపిస్తే. కానీ ఈ విగ్రహాలన్నీ ఇలా చూస్తూ ఉంటే నాకు కన్నుల పండగగా ఉందండి. యాక్చువల్గా ఇది చేసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, కానీ దీన్ని ఎప్పుడూ కూడా ప్రాపర్గా యూస్ చేయలేదు. ఇది మేడ మీద రూమ్లో ఉండేదనమాట. మా వారు ఆఫీస్ రూమ్ కనేసి అక్కడ పెట్టాము, కానీ ఆ ఆఫీస్ రూమ్ అవ్వలేదు. ఎందుకంటే ఆయనది ఫీల్డ్ వర్క్ అండి. సో మాకుండే అపార్ట్మెంట్ దగ్గర, గ్రూప్ హౌస్ దగ్గర అక్కడ ఆయన ఒక ఆఫీస్ రూమ్ లాగా చిన్న రూమ్ అది సెట్ చేసుకుని ఉంచేసుకుని, ఎక్కువ ఫీల్డ్ వర్క్ కాబట్టి పై రూమ్ యూస్ చేయడానికి అవ్వలేదు. ఆ తర్వాత సమ్మర్లో మేము పైన కూలర్ పెట్టుకొని బయట పడుకునేవాళ్ళం. ఆ తర్వాత ఏసీలు తీసేసుకున్నాము. కానీ ఎప్పుడు ఈ షెల్ఫ్ ఖాళీగా చూస్తుండేది, ఏదో వేస్టేజ్ అంతా కూడా ఫిల్ చేస్తుంది. దీనికి అనకూడదు, ఈ పెయింట్లు కాట్లకి కూడా, అంటే ఈ చెక్కలకి వుడ్ ప్రైమర్ కానీ ఏమీ వేయలేదు. మన కిందకి దించిన తర్వాత వేరే పర్పస్ మీద దించాము, ఇది ఇలా సెట్ అయిందనమాట. అంతకుముందు దేవుడి విగ్రహాలన్నీ కూడా మన పూజా రూమ్లోనే ఉండేవండి. అండ్ కొత్తగా కొన్న వాటిని కొన్ని బయట అలా ప్యాకింగ్లోనే వదిలేసాను. ఆ తర్వాత పెద్దవి, కొంచెం పెద్దవి, ఇంకొంచెం పెద్దవి ఇలా డివైడ్ చేసి ఇక్కడ అన్నీ కూడా విగ్రహాలు పెట్టాను. ఈ కిందంతా కూడా బ్రాస్ ఐడల్స్ అండి, అంటే ఐడల్స్ కాదు, బ్రాస్ ఐటమ్స్ అనమాట. అంటే దీపాలు, గిన్నెలు, మనం నైవేద్యానికి పెట్టే ఇలా సర్దుకున్నానండి. కానీ ఎంత బాగా అనిపిస్తుందో నాకు ఇక్కడ కూర్చుంటే. అండ్ మన ఇంట్లోకి ఎవరు వచ్చినా కూడా ముందు ఇది చూసి, ఎంట్రన్స్లో ఉంది కదండి, అబ్బా అంటే నాకు ఎంత అంటే వాళ్ళ తాలూకు ఎక్స్ప్రెషన్, వాళ్ళ సంతోషం అవనివ్వండి, కన్నులకు బాగా ఉందని వాళ్ళు అవ చెప్పనివ్వండి, నాకైతే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నారండి. వస్తున్నానమ్మా. నేను తీసుకున్న ప్రతి ఐటెం కూడా ఎక్కువ అమెజాన్లోనే తీసుకున్నానండి. చాలా చాలా బాగుంటాయి అందులో ఐటమ్స్. చాలా రకాల బ్రాండ్స్ ఉంటాయి, కానీ అందులో కొన్ని స్పెసిఫిక్గా అయితే మనకి బ్రాస్ ఐడల్స్ చాలా మంచిగా ఉన్నాయన్నమాట. అందుకని నేను అమెజాన్లోనే ప్రిఫర్ చేశాను. బయట చూసాను కానీ నాకు అంతగా అనిపించలేదు. రీజనబుల్ కాస్ట్, యాంటిక్ మోడలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక వస్తువు తీసుకున్నా మళ్ళీ అది నచ్చకపోతే రిటర్న్ ఇచ్చి ఇంకో ట్రై చేసి అలా ప్రతిదీ కూడా ఆచితూచి తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే అన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ సోఫాలో కూర్చున్నానా, దీని ఎదురుగానే మనకి దేవుడి ప్రతిమలు ఉన్నాయన్నమాట. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అది అక్కడ దేవుడి గది. సో ఎక్కువ ఈ ప్లేస్లో కూర్చుంటానండి, లేదనుకుంటే ఆ దివానా మీద కూర్చుంటాను. కాదు కూడదంటే బయటికి వెళ్ళిపోతాను మొక్కలు చూస్తూ. ఇదే నా ప్రపంచం అండి. అండ్ మేడ మీద మాత్రం ఖచ్చితంగా వాకింగ్ చేస్తాను. పైన కూడా మొక్కలు ఉన్నాయి. ఎక్కువైతే ఇదిగోండి ఇవి పట్టుకుంటాను. ఎంత నచ్చిందో ఇట్లా బుక్ రీడింగ్ చేయటము. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా పుస్తకాలు చదువుతూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ నాకు నచ్చినవి మళ్ళీ మళ్ళీ చదువుతూ చాలా సంతోషంగా ఉందండి. నాతో నేను టైం స్పెండ్ చేస్తున్నట్లున్నాను. యాక్చువల్గా పిల్లల పెంపకము, వాళ్ళ స్కూల్స్, కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఉంటాయి కదండి. మనల్ని మనం మర్చిపోతాం. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవేవి జరగవండి. వాటి మీదే దృష్టి పెడతాము, వాటిలో సఫర్ అవుతాము. అవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇటు వస్తాం. కానీ మేము అలా ఫేస్ చేసాం కాబట్టి, అంత నలిగిపోయాం కాబట్టి, ఎవరైనా సరే ఇప్పుడు నాకంటే చిన్నపిల్లలు ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్లో కనుక ఉంటే మీకుండే ఏ హాబీని, ఏ మంచి అలవాటుని కూడా వదలకుండా దాన్ని కంటిన్యూ చేయండి. కంటిన్యూ చేస్తే మీకు దాని తాలూకా ఇంపాక్ట్ మీ హెల్త్ మీద పడకుండా ఉంటుంది. అండ్ మాలాగా మీరు ఏమంటారు ఆరోగ్య సమ నాకైతే ప్రజెంట్ ఏమీ లేవండి. కాకపోతే ఈ మధ్యనే వచ్చింది థైరాయిడ్. మరీ గట్టిగా కాకపోయినా హెల్త్ కాంప్లికేషన్స్ కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, అంటే ఇందులో మనం చేసేది ఏమీ లేదండి, కొద్దిగా ఏజ్ ఫ్యాక్టరు, ఇంకొంచెం టెన్షన్స్, స్ట్రెస్ అది ఇది ఉంటుంది కదండి. ఎంత వద్దనుకున్నా ప్రతి మనిషికి మనిషిగా పుట్టాము అంటేనే అసలు సమస్య ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి. నాకు మంచి కథ గుర్తుకొచ్చిందండి. ఎప్పుడో చదివాను, సడన్గా ఇప్పుడు గుర్తుకొచ్చిందనమాట. అంటే మనకి లైఫ్లో రాసి పెట్టి ఉన్నది ఖచ్చితంగా అలానే జరుగుద్ది, అది మీరు నమ్మాలి. మన Destiny ఏంటో అది ఖచ్చితంగా జరుగుద్ది. కానీ ఆ Destiny ని మనం ఏ విధంగా తీసుకుంటున్నాము. ఇప్పుడు ఏ యాక్సిడెంట్సో లేకపోతే ఏ పెద్ద పెద్ద జబ్ డిసీజెస్ అలాంటివి అనుకోండి, అది మన Destiny అనుకోండి, ఓకే. కానీ ఇప్పుడు టెక్నాలజీ అంతా కూడా డెవలప్ అయింది కాబట్టి మనం మెడికల్ ద్వారా కూడా అవి క్యూర్ చేసుకోవచ్చు. కానీ కావాల్సిందల్లా దృఢ సంకల్పం. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి, వాటిని మనం తప్పించుకోలేము. కానీ ఏది ఏమొచ్చినా సరే కొద్దిగా మనల్ని మనం పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంచుకుంటే ఇవన్నిటి నుండి కూడా తప్పించుకోవచ్చండి. దీనికి సంబంధించి ఒక కథ ఉంటుందన్నమాట. ఒకరోజు విష్ణుమూర్తిని కలవటానికి యముడు వస్తారు. సో పాలసముద్రంలో ఆయన కలవాలంటే ముందు ఎంట్రన్స్ దగ్గర గరుత్మంతుడు ఉంటారు. ఆ గరుత్మంతుడు ఒక పిచ్చుకతో మాట్లాడుతూ ఉండడం ఇవి యముడు చూసి గరుత్మంతుడిని విష్ చేస్తారు. పిచ్చుకను చూసి ఇలా కాస్తంత ఆశ్చర్యపోతారనమాట. ఏంటో తెలియదు, ఇలా చూస్తారు. ఆయన చూపుకి ఈ పిచ్చుక భయపడి వణికిపోతూ ఉంటుంది. ఈ లోపు ఆయన వెళ్ళిపోతారు. లోపల మీటింగ్ అవుద్ది. ఈ గరుత్మంతుడు ఏం చేస్తారంటే, ఆయన చూసిన చూపు నీకు భయం వేస్తుంది కదా, ఉండు మళ్ళీ అతను వచ్చేసరికి నువ్వు ఎక్కడున్నావో కూడా తెలియకుండా నిన్ను ఒక దగ్గర దాస్తానని చెప్పి, ఆయనకి ఏం పోయిందండి, పెద్ద రెక్కలు ఉంటాయి కదా, ఒక్క క్షణంలో ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయి ఒక సముద్రం అంతర్భాగానికి చేరిపోయి అక్కడ సముద్రపు అడుగును కూడా కొండలు ఉంటాయి కదండి, ఆ కిందకు వెళ్ళిపోయి అక్కడున్న ఒక చెట్టులో ఈ పిచ్చుకను పెట్టేసి ఒక రాయి అడ్డుగా పెట్టేసి మళ్ళీ చక్కగా వచ్చి కూర్చుంటారనమాట.
ఈ లోపు లోపల మీటింగ్ అయిపోయింది. యముడొచ్చి పిచ్చుకేది అని అంటే, మీకు తెలియకుండా ఓ దగ్గర పెట్టానులే, చాలా దూరంలో పెట్టాను అని అంటే, అయ్యో ఎంత పని చేశారండి. దానికి ఇక్కడ ఉంటుండగా ఒక నిమిషంలో దాని చావు ఏ పర్వత అంతర్భాగంలో, సముద్ర అంతర్భాగంలో ఉన్న పర్వతంలో రాసి పెట్టుంది, ఇదేంటి అని నేను ఆశ్చర్యపోయాను. భలే చేశారులే అనేసి. అంటే విధి రాతని ఎవ్వరూ తప్పించుకోలేరండి. కాకపోతే ఈలోపు మనకి మనమే కొన్ని అలవాట్ల ద్వారానో, కొన్ని చెడు ఆలోచనల ద్వారానో, వాళ్ళు ఏమంటున్నారో వీళ్ళు ఏమంటున్నారో, వాళ్ళు ఎలా అనేసారు, ఇంట్లో సమస్యలు ఎలా ఉన్నాయి, భర్త అర్థం చేసుకోరు, అత్తమామలు ఎలా ఉన్నారు, ఫైనాన్షియల్గా ఎలా ఉంది, పిల్లల మాటలు వినట్లేదు, పనులు చేయలేకపోతున్నాం, లేకపోతే మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నిటి కూడా పెట్టేసుకున్న ఈ జీవితాన్ని కాస్త ఎక్కువసేపు ఈ ఆలోచనలు, టెన్షన్స్ వీటిలో కనుక గడిపారనుకోండి, సో మన లైఫ్కి మనం న్యాయం చేసినట్లు కాదు. మీకు అర్థమవుతుందా అండి? రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.